దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభువు నామములో ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా శుభవందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రోజున ప్రత్యేకించబడిన దినం అది ఏమిటంటే ఈస్టర్ పండుగ, అనగా క్రీస్తు పునరుద్ధాన దినం. ఈ లోకములో ఉన్న పండుగలన్నిటికంటే ప్రాముఖ్యమైన పండుగ, మానవుని యొక్క జీవితాలకు కావలసిన పండుగ, అందరూ జరుపుకోవలసిన పండుగ ఏమిటంటే ఈస్టర్ పండుగ, క్రీస్తు పునరుద్ధానం. పునరుద్ధానం అంటే మరణమును జయించి తిరిగి లేచిన దినం. మరణమును జయించుట ఈ లోకములో ఎవరికి సాధ్యము కాదు. ఈ లోకములో పుట్టిన వారెవరు మరణమును జయించిన వారు లేరు. అందరూ కూడా మరణానికి పాత్రులైన వారే, మరణించిన వారే. మరణించిన తరువాత తిరిగి లేచిన వారు ఎవరూ లేరని మనము గ్రహించాలి ప్రియులారా. ఈ లోకములో ఉన్నవారు అందరి సమాధులు మూతబడి ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు సమాధి తెరువబడి ఉన్నది. యెరూషలేములో ఈ తెరువబడిన యేసుక్రీస్తు సమాధి అందరికీ సాక్ష్యం చెబుతుంది. యేసయ్య లేడిందిలో, ఆయన లేచి ఉన్నాడు, ఆయన నన్ను జయించి ఉన్నాడు, నేను ఆయనను బంధించలేకపోయాను, నేను ఆయనను జయించలేకపోయాను, ఆయనను బంధించి ఉంచుట నాకు సాధ్యము కాలేదు అని ఆ ఖాళీ సమాధి సాక్ష్యం చెబుతుంది ప్రియులారా. మన భారతదేశంలో తాజ్మహల్ అనేటువంటి ఒక గొప్ప వింత ఉన్నది. అది ఒక ప్రత్యేకమైన భవనం. ఆ తాజ్మహల్ ఏమిటంటే అది ఒక సమాధి. కానీ యెరూషలేములో ఉన్న ఆ గొప్ప వింత ఏమిటంటే యేసుక్రీస్తు తెరువబడిన సమాధి, మరణమును జయించాడు. ఈ లోకములో మరణమును జయించిన మృత్యుంజయుడెవడూ లేడు. మరణాన్ని జయించినటువంటి వీరుడెవడునూ లేడు ప్రియులరా. యేసు క్రీస్తు విజయం సాధించాడు మరణం మీద. అందుకని అంటాడు, విజయమందు మరణము మృంగివేయబడెను. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని యేసయ్య మరణంతో చెప్పాడు. నీ ముల్లెక్కడా, నీ విజయం ఎక్కడా, ఏమైపోయింది నీ శక్తి, ఏమైపోయింది నీ బలం, ఏమైపోయింది? నీవు నన్ను బంధించుట, నన్ను సమాధిలో మూసి ఉంచుట నీ వల్ల కాలేదని యేసయ్య మరణం మీద ధ్వజమెత్తాడు ప్రియులారా. విజయమందు మరణము మృంగి వేయబడెను. యేసు క్రీస్తునందు ఉన్నటువంటి బిడ్డలకు కూడా మరణము మృంగివేయబడింది. దేవుని బిడ్డలైన వారెవరును కూడా మరణానికి భయపడవలసిన అవసరత లేదని గ్రహించాలి ప్రియులారా. ఈ లోకంలోనికి వచ్చిన ప్రతి ఒక్కడు మరణించాడు, మరణాన్ని జయించలేకపోయాడు. దైవజనుడు ఒక ఆయన ఇలా చెప్పాడు, ఏమనంటే ఈ లోకములో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారట. పెద్దదాని పేరు మరణము, చిన్నదాని పేరు పాపము. పాపము అనే ఆ చెల్లెళ్ళు వచ్చి అక్క దగ్గరికి వచ్చి అందంట, అక్క, ఈ లోకంలోనికి వచ్చిన ప్రతి ఒక్కడును కూడా నా చేతుల్లో పడ్డాడు, నా కౌగిట్లో పడ్డాడు, నేను వాళ్ళందరినీ బంధించగలిగాను. నిజమే, వాక్యం చెబుతుంది కదా, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నట్లుగా ఏ భేదమును లేదు, అందరూ పాపము చేశారు, అందరూ పాపము చేత బంధించబడ్డారు, ఎవరునూ పాపాన్ని జయించిన వారు లేరు ప్రియులరా. అయితే యేసు ఒక్కడే పాపము లేనివాడుగా పుట్టాడు, పాపము లేనివాడుగా జీవించాడు, పాపము లేదు, ఈయనలో ఏ దోషము లేదని తీర్పు పొంది పరిశుద్ధుడుగా ఆయన సిలువకెక్కి సిలువలో మరణించి ఇప్పుడు ఆయన పునరుద్ధానుడై జయ వీరుడై ఆయన తిరిగి లేచినట్లుగా మనం చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్న ఈ దినాల్లో పాపం వచ్చి అక్క దగ్గర మొర్ర పెట్టుకుందంట, ఇదిగో నేను ఆయన బంధించలేకపోతున్నాను, ఆయన గురించి నాకెంతో చింత ఉంది, ఎంతో విచారం ఉంది, నేను ఆయన చేతుల్లో ఓడిపోతున్నానంటే, పర్వాలేదులే చెల్లి, నువ్వేమీ కంగారు పడవలసిన అవసరం లేదు, నీవు చింతపడవలసిన అవసరం లేదు, నీ నుండి తప్పించుకున్నా నా నుండి ఎవడో తప్పించుకోలేడు కదా, నేను చూస్తాను ఆయన సంగతి అందంట.
కానీ తీరా యేసు క్రీస్తు సిలువలో మరణించాడు. సిలువలో మరణించాడు. ఎంత క్రూరాతి క్రూరంగా చంపాడు. వీటన్నిటికీ కారణమైన శత్రువు సాతాను ఆయన మరణమును చూచి, ఆయన శ్రమలను చూచి ఎంతగానో సంతోషపడి పొంగిపోయి వాడు సంబరపడిపోయాడు. కానీ మూడవ దినాన్న ఈ దేవాలయాన్ని పడగొట్టండి, నేను తిరిగి దాన్ని 3 రోజుల్లో నేను దాన్ని లేపుతానని చెప్పినటువంటి యేసయ్య మూడవ దినాన్న ఆయన లేస్తున్నాడు. లేచినప్పుడు ఆ యొక్క రాణువ వారు ఆ యొక్క సమాధి మీద ఉంచబడిన రాయి దొర్లించబడింది. దొర్లించబడిన తర్వాత సమాధిలో నుంచి యేసయ్య విజయోత్సాహముతో లేస్తుంటే అక్కడ శత్రువు ఒక సాతానున్నాడు. ఆ అక్క చెల్లెలు పాపము, వాడికి ఉన్నటువంటి బలం ఏంటంటే వాడికి ఉన్న ఇద్దరు కూతుళ్ళు ఎవరంటే ఒకటి పాపము, ఒకటి మరణం. ఆ యొక్క చెల్లెలు నిలబడి అక్కతో అనగా మరణంతో అంట, అక్క నా చేతుల్లో నుంచి తప్పించుకోలేడు అన్నావు, అక్క నీ పప్పులు కూడా ఆయన దగ్గర ఉడకలేదు, నీవు కూడా ఆయన ఏమీ చేయలేకపోయావు, నిన్ను నన్ను కూడా జయించి ఆయన విజయుడై లేచి వెళ్ళిపోతున్నాడు చూడని ఎంతగానో ముఖం చిన్నబుచ్చుకున్నారు. వారు ఇక చేసేదేమీ లేక చేతులు కట్టుకుని వెళ్ళిపోయారు. కనుక ప్రియమైన దేవుని పిల్లలరా, మరణాన్ని జయించిన ఏకైక రాజు, మృత్యుంజయుడు, వీరుడు ఎవరయ్యా అంటే యేసు క్రీస్తు ప్రభువు. ఆయన పురుషోత్తముడు, ఆయన నిజముగా పరిశుద్ధుడు, ఆయనే దేవుని కుమారుడు. ఆయన ప్రతి ఒక్కరి పాపములను మోసుకొని పోవడానికి వచ్చినటువంటి దేవుని గొర్రె పిల్లగా వధించబడ్డాడు. ప్రాణం పెట్టి ఇప్పుడు జయ వీరుడై తిరిగి లేచి వెళ్ళిపోయాడు. ప్రియులరా, దేవునికి స్తోత్రం. ఆయన లేచిన తరువాత 40 దినాల వరకు ఆయన తన శిష్యులకు కనబడ్డాడు, తన వారికందరికీ కనబడ్డాడు, తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. అనేకమైన సంగతులు ఆయన తన వారి శిష్యులకు బోధించాడు. ప్రియులరా, బోధించిన తరువాత అందరూ చూచుచూ ఉంటుండగా ఆయనను ఒక మేఘము కొనిపోవుట వారందరూ చూస్తున్నారు. ఒలీవల కొండ దగ్గర అక్కడ ఇద్దరు మనుషులు నిలబడి ఏమన్నారో తెలుసునా? గలిలయ మనుష్యులారా, మీరెందుకు ఆయనను అలా చూస్తున్నారు? మీ ఎదుట నుండి ఆ మేఘము ఎలాగును ఆయనను కొనిపోవుట మీరు చూస్తున్నారు, అలాగునే మరలా ఆయన తిరిగి వస్తాడు అని వారు ఆ మనుషులు చెప్పారు. ప్రియులరా, ఎలాగున వెళ్ళి ఉండుట వారు చూచారో అలాగునే మరలా తిరిగి ఆయన మేఘం మీద తిరిగి రాబోతున్నాడు. ఆయన తిరిగి మేఘం మీద ఆయన దేవుని మహిమలోనికి వెళ్ళిపోయాడు ప్రియులారా. అనగా ఈ లోకములో మొట్టమొదటిగా దేవుని మహిమలో చేరిన నరుడు యేసు క్రీస్తు ప్రభువే. మొట్టమొదటిగా ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోతుంటుండగా మొట్టమొదటిగా దేవుని మహిమను పొందుకొని మహిమలోనికి జయోత్సాహముతో నిరాటంకముగా చేరినటువంటి నరుడు ఎవరై అంటే యేసు క్రీస్తు ప్రభు. కనుక ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభువుని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, యేసు క్రీస్తునందు ఎవరైతే ఉంటారో, ప్రభువులో ఎవరైతే జీవిస్తారో, ఎవరైతే ఆయన సన్నిధిలో పాపములను ఒప్పుకొని యేసుక్రీస్తును అంగీకరించి నమ్మి బాప్తిస్మం పొంది ఆయన బిడలుగా ఆయన సొత్తుగా ఉంటారో వారందరినీ కూడా మహిమలో శక్తి కలిగిన వాడుగా ఉన్నాడని మనము గ్రహించాలి ప్రియులరా. ఆయన మొట్టమొదటిగా మహిమలో చేరాడు. తరువాత ఆయన వాడుగా స్టెఫను మహిమలోనికి చేరినట్లుగా మనము గ్రహిస్తున్నాం ప్రియులరా. యేసు క్రీస్తు మరణ పునరుద్ధానముల వలన జరిగినటువంటి గొప్ప కార్యమేమిటంటే, పాపి అయిన మనుష్యుడు యేసు క్రీస్తు ద్వారా దేవుని మహిమలో ప్రవేశించుట. కనుక ఇప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే, సజీవుడైన యేసు క్రీస్తును మనము మృతుల్లో వెతుకుతున్నాం. మృతుల్లో వెతకూడదు. ఆయన సజీవుడు, నా విమోచకుడు సజీవుడు అంటాడు యోబు. ఆయన సజీవుడు, మృతుల్లో వెతకూడదు. మృతులంటే ఎవరు? మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవు వారును దేవుని స్తుతింపరు. దేవునిని స్తుతించే వారే సజీవులు. ఎవరైతే దేవుని స్తుతించరో, దేవుని మహిమపరచరో, దేవుని ఘనపరచరో వారు మృతులు. వారు ఇంకా జీవంలోనికి రాలేదు. కనుక నీవు దేవుని స్తుతించేవాడుగా ఉండాలి, దేవుని ఘనపరిచేవారిగా ఉండాలి, చేతులెత్తి ఆయన మహిమపరిచేవారుగా ఉండాలి. నిత్యము నీ నోట ఆయన స్తుతి ఉండాలి, నిత్యము కూడా ఆయనను ఘనపరచాలి ప్రియులరా. కనుక మీరు మృతుల్లో వెతికితే దొరకడు, కానీ సజీవుల గుంపులోనే ఆయన దొరుకుతాడు. ఆయన ఎక్కడ ఉంటాడంటే, ఎక్కడ ఇద్దరు ఆయన పేరిట కూడుకుంటారో, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు అనగా రక్షణ పొందినటువంటి బిడ్డలు ఎక్కడైతే ఉంటారో అది సజీవుల గుంపు. వారిలో ఆ మందిరాల్లో యేసయ్య ఉంటాడు ప్రియులరా. నీవు దానిని మనము గ్రహించాలి. చాలామంది ఈస్టర్ పండుగ వచ్చేటప్పటికి ఏం చేస్తారో తెలిసిన, ఆ సమాధుల దొడ్లో తెల్లారగట్ల జనరేటర్లు పెట్టేస్తారు, లైటింగ్ పెట్టేస్తారు, ఇంకా కొంతమంది మైకులు కూడా పెట్టేస్తున్నారు ఈ మధ్య. ఎందుకో తెలిసిన, మైకులు పెట్టడం ద్వారా నీవు లైటింగ్లు పెట్టడం ద్వారా, నీవు కార్యక్రమాలు చేయటం ద్వారా నీ పితరులను నీవు దేవుని సన్నిధిలోనికి నడిపించలేవు. కానీ యేసు క్రీస్తు ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించాలి. యేసు క్రీస్తు దగ్గర నీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టాలి. మారు మనస్సును పొందాలి. మారు మనస్సును పొంది యేసు క్రీస్తు నామములో బాప్తిస్మము పొందాలి. బాప్తిస్మం పొందినప్పుడు నీవు పరిశుద్ధాత్మను వరమును పొందుతావు. పరిశుద్ధాత్మను పొందుట అన్నిటికన్నా ప్రబలమైన మేలు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకాన్ని విడిచి వెళ్ళకముందు ఆయన ఒక మాట చెప్పాడు. ఏమిటంటే, మీరు కలవరపడొద్దు, నేను వెళ్ళాలి, నేను వెళ్ళి మీ కొరకు నేను స్థలాలు సిద్ధపరచడానికి నేను వెళ్తాను అని అనగానే వెళ్ళొద్దని వాళ్ళందరూ ప్రాధేయపడినప్పుడు, నేను గనక వెళ్ళకపోతే ఆదరణకర్త మీ యొద్దకు రాడు. ఆదరణకర్త అనగా యేసుక్రీస్తు నామమున ఈ సంఘాన్ని కాపాడడానికి భూలోకానికి వచ్చేటువంటి దేవుని నామములో కృమ్మరించబడేటువంటి పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మను మనము పొందాలి, వరాన్ని మనము పొందాలి ప్రియులరా. అందుకని సంఘం పాడుతుంది ఏమనో తెలుసునా? పరిశుద్ధాత్మను పొందుట అన్నిటికన్నా ప్రబలంబైన మేలిట, పరిశుద్ధాత్ముడు లేనిది జీవము లేని బ్రతుకే బ్రతుకు కాదది. పరిశుద్ధాత్మను గనక పొందకపోతే, పరిశుద్ధాత్మను గనక నీవు పొందకపోతే నీవెంత భక్తి చేసినా దానిలో జీవము ఉండదు. పరిశుద్ధాత్ముడు లేనిది వేదాగమ పఠన పఠనమే గాదది. పరిశుద్ధాత్ముడు లేకుండా నీవెంతగా బైబిల్ చదివినా నీకు అర్థం కాదు. నిరచీకటింట సరకులు వెదకు రీతి పాల్మారు వెదకినను నీరర్ధకమై పోవును సుమా, పరిశుద్ధాత్మను కోరుము అంటాడు. కనుక కటిక చీకట్లో సరుకులు వెతికితే నీకెలా కనబడకుండా ఉంటాయో అలాగున పరిశుద్ధాత్ముడు లేకుండా నీవు దేవుని యొక్క వాక్యాన్ని పఠించిన అందులో ఉన్నటువంటి సత్యం నీకు అర్థం కాదు. పరిశుద్ధాత్మను నీవు పొందినప్పుడే ఆయన నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. సర్వసత్యములోనికి నీవు నడిపించబడినప్పుడే యేసుక్రీస్తు ద్వారా నీవు దేవుని మహిమలో ప్రవేశించగలుగుతావు. కనుక యేసుక్రీస్తు వచ్చినప్పుడు తన వారందరూ మరలా తిరిగి బ్రతికించబడతారు. ప్రియులరా, ఇప్పుడు ఆదాము ద్వారా పాపం ప్రవేశించింది. ఒక మనుషుని ద్వారా పాపం ఎలాగైతే ప్రవేశించిందో, మరలా ఇప్పుడు రెండవ ఆదామని పిలువబడుతున్న యేసుక్రీస్తు ఈ మనుష్యుని ద్వారా ఇప్పుడు పునరుద్ధానము కలిగింది. మృతుల పునరుద్ధానము కలుగుతుంది. ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు లేపబడ్డాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన వారందరూ తమ తమ వరుసలలో, తన తన వరుసలలో బ్రతికించబడతారు. కనుక మనమందరమును కూడా మన యొక్క నిరీక్షణ, మన విశ్వాసం ఏమిటంటే పునరుద్ధానము. పునరుద్ధానము. ఆయన వచ్చినప్పుడు మనము లేపబడటం. చాలామంది పరలోక రాజ్యంలో చేరితే సరిపోద్ది అనుకుంటారు. చాలామందిని మీరు పరలోకంలో చేరేవారు ఎంతమంది అంటే చేతులు ఎడతారు. కానీ చాలామంది ఎవరైతే యేసు ప్రభు మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఎవరైతే నేను ఎత్తబడతానన్న ధైర్యం ఉందో చేతులు ఎత్తమంటే ఎవరు చేతులు ఎత్తరు. యేసు క్రీస్తును నమ్మి బాప్తిసం పొందిన వారందరూ పరలోకంలో చేరతారు. అందులో డౌట్ ఏమి లేదు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. కానీ నీవు దేవుని మహిమలో ఆయన మరలా తిరిగి ఆయన మధ్యాకాశంలోనికి పరలోకం నుంచి దిగి వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కోవాలంటే నీవు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. ఆయన రాకడ కొరకు, ఆయన మహిమ కొరకు నిన్ను సిద్ధపరిచేవాడు ఆదరణకర్త పరిశుద్ధాత్ముడు. కనుక పరిశుద్ధాత్మను పొంది ఆ యొక్క పునరుద్ధానములో అందరూ లేచినప్పుడు, ఆయన వచ్చినప్పుడు, ఎవరైతే వచ్చినప్పుడు ఆయన ఎదుర్కోవడానికి మనమందరమును పునరుద్ధానములో పాలు పంపులు పొంది లేపబడాలి అంటే పరిశుద్ధాత్మాభిషేకాన్ని పొంది ప్రభు కొరకు జీవించాలి. మనము పునరుద్ధానములో పాలు పంపులు పొందాలి. దేవుని మహిమలో యేసు క్రీస్తు దగ్గర మనము చేరాలి. ఆయన ఉన్న చోట, క్రీస్తు ఉన్న చోట, ఆయన ఉండే చోట మనమును కూడా ఉండులాగున మనమందరం సిద్ధపడాలి. అలాంటి కృప దేవుడు మనందరికీ మెండుగా దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా మా తండ్రి, మాటలను దీవించి నాయన నీవే ప్రభువా మా అందరి జీవితాల్లో ఫలింపచేయండి. నీ రాకడ కొరకు సిద్ధపరచండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.